పల్లవి చాలా కోపంగా అవని దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు మా డాడీని అనుమానిస్తున్నావా? మా డాడీ సంగతి నీకు పూర్తిగా తెలియదు. మా డాడీని అన్యాయంగా ఇలా ఏదైనా మాట్లాడితే అతను ఏం చేస్తారో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, నీలాగా మా డాడీది ఏమైనా క్రిమినల్ బ్రెయిన్ అనుకున్నావా ఏంటా? నీలా మా డాడీ ఎప్పటికీ చెయ్యడు, నువ్వు తప్పుగా మా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా కోపంగా, ఇదంతా చేసింది మీ డాడీ అనే నా విషయం నాకు తెలుసు, ఆ దానికి సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, అవును ఇదంతా నువ్వు మీ డాడీ కలిసి చేశారన్న విషయం అయితే నాకు పూర్తిగా తెలిసిపోయింది, వాటిని కూడా త్వరలోనే బయట పెడతాను, నీ సంగతి మీ డాడీ సంగతి ఏంటో తేలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇలా మా కంపెనీ కొలాప్స్ అవ్వడానికి, వీళ్ళందరూ రోడ్డు మీద పడడానికి గల కారణం ఎవరు? నువ్వు మీ నాన్నే కదా, మీ సంగతి ఏంటో నేను తొందరలోనే తేలుస్తాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలన్నీ విన్న రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ వాళ్ళు అయితే ఏంటి అవని ఇలా మాట్లాడుతుంది అంటే పల్లవి ఇదంతా చేసిందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, అవును మీ అందరి సంగతి ఏంటో బయట పెడతాను, ఇప్పటిదాకా నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఊరుకున్నాను సరే సరే, కానీ ఇది ఇక మీదట మాత్రం వదిలిపెట్టను, ఇప్పుడు నీ సంగతి ఏంటో, నువ్వు మొత్తం ఎన్ని తప్పులు చేసావో అన్నింటినీ బయట పెట్టే తీరతాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, నీ సంగతి మీ డాడీ సంగతి నిన్ను త్వరలోనే తేల్చి వీళ్ళందరికీ నిజస్వరూపం ఏంటో నేను నీది చూపిస్తాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.